Samskriti Sampada YouTube channel తరపున అందరికీ స్వాగతం. ఉపనిషత్ విజ్ఞానము అనే శీర్షికతో ఉపనిషత్తుల గురించి పూర్తి విశ్లేషణ ఇస్తున్నటువంటి శ్రీ లోకాన లోకనాథం గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు ఇరవై ఒకటవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ లోకనాథం గారికి స్వాగతం.
ఓం తత్సత్. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం సర్వగురుభ్యో నమః. పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపులైన ప్రియాత్మ బంధువులారా, వందనములు. మనము ఘటమును అనగా కుండను ఒక ప్రదేశము నుంచి ఇంకొక ప్రదేశమునకు తీసుకుని పోయినప్పుడు ఘటములో ఉన్నటువంటి ఆకాశాన్ని మనం తీసుకుని పోలేదు. ఎందుకనగా ఆకాశము మహా ఆకాశమై ఉన్నది కనుక ఈ ఘటములో ఉన్నటువంటి ఆకాశాన్ని ఘటాకాశమనియు, మరి అది ఎక్కడికి మహాకాశములో అంతర్భాగమేనని మనం తెలుసుకున్నాం. అదే మాదిరి శరీరము ఒక ప్రదేశము నుంచి ప్రదేశానికి పోయినను శరీరానికి తెలీదు, కానీ ఆ జీవాత్ అందులో ఉన్నటువంటి జీవాత్మ నువ్వు మనం తీసుకుని పోవడం లేదు. శరీరము ఒక చోట నుంచి ఇంకొక చోటికి పోయినప్పుడు అందులో ఉన్నటువంటి జీవాత్మ కూడా సర్వవ్యాపకమై ఉన్నది కనుక జీవాత్మను తీసుకొని పోవడం లేదని మనము ముందు మంత్రములో అమృత బిందూపనిషత్తులో తెలుసుకుని ఉన్నాము. ఇప్పుడు తదుపరి మంత్రములో చెప్తున్నది, మరలా మరలా నాశనమయ్యే ఈ దేహము తన క్షయాన్ని నాశనాన్ని ఎరుగదు, కానీ అందులో ఉన్నటువంటి జీవాత్మ, అందులో ఉన్న ఉన్నటువంటి ఆత్మ ఎరుగుతుంది. ఘటము వలె ఘటవత్ వివిధ ఆకారాలలో చి పగిలిపోయినటువంటి ఘటాలు అవి మరలా మరలా వేరే ఆకారాలకి రూపొందించుకున్న ఆ ఘటము తన ఆకారాన్ని ఎలా తెలియ తెలుసుకొనజాలదో అదేవిధంగా ఈ శరీరం కూడా పుట్టుచూ గిట్టుచూ ఉన్నప్పుడు తరువాత వేరే శరీరాన్ని ధరించినప్పుడు శరీరం మాత్రము తెలుసుకొనలేదు, కానీ అందులో ఉన్నటువంటి జీవాత్మ, అది సాక్షిభూతుడైనటువంటి కూటస్థుడు అన్నీ తెలుసుకుంటాడని తదుపరి మంత్రములో తెలియజేస్తున్నారు. ఘటవత్ వివిధాకారం విద్యమానం పునః పునః తద్భేదే నచ జానాతి స జానాతి నిత్యశః. ఘటవత్ ఘటము వలె ఎప్పుడైతే వివిధాకారము వివిధ రూపాలతో పునః పునః మరలా మరలా అది ఎప్పుడైతే నశించిపోయిందో ఘటము, మరలా మరలా అది వేరే రూపములో మనకు కనబడుతుంది, వేరే వేరే ఆకారాలను రూపుదిద్దుకుంటుంది. అంటే ఆకారాలను పొందుతూ ఉన్నది, ప్రాప్నోతి పొందుతున్నది. మరి ఎట్లా దీని యొక్క విషయం అంటే ఘటము ఘటము దేనితో తయారు చేయబడింది? ఘటం అనేది మట్టితో తయారు చేయబడింది. ఇప్పుడు ఈ కాలంలో అయితే రకరకాల పాత్రలు లోహాలతో చేసినటువంటివి ఉన్నాయి, కానీ పూర్వకాలం అంతా కూడా ఎక్కువగా ఈ మట్టితో చేయబడినటువంటి కుండలు ఉపయోగించేవాళ్ళు. అంతేకాకుండా ఇది ఘటము, ఇది మొండి ఘటము, ఈ మొండి వాడిని చూసి ఇది మొండి ఘటము అని అనే పిలవడము అని అని చెప్తూ ఉండడం మనం వింటున్నాం. ఏది ఏమైనప్పటికీ కుమ్మరివాడు కుండలు చేస్తాడు, కుండలు చేస్తాడు, మూకుళ్ళు చేస్తారు, బిందెలు చేస్తారు, బాణలు చేస్తారు, ఇట్లా రకరకాల చిన్న. ఇప్పుడు బీహారు రాష్ట్రంలో ఆ చోటంతా కూడా ఆ రైల్వేలో పోయినప్పుడు టీ తాగేదానికి కూడా ఆ కప్పులు కూడా మట్టితోనే తయారు చేస్తారు. మన చాలా మందికి మనకు తెలుసు. అంటే ఈ ఘటము తయారు చేసిన తర్వాత ఆ ఘటము విద్యమానం నశించి కింద పడేసినారు, లేకపోతే కొంతకాలం అయిన తర్వాత అది పగిలిపోయింది. అప్పుడు ఏమైతుంది? ఆ ఘటం పగిలిపోతే ఎన్ని పెంకులు పెంకులు పెచ్చులుగా అయిపోతుంది. మళ్ళా తర్వాతకు ఎక్కడ కలుస్తుంది అది? అది మళ్ళా మట్టిలోనే కలిసిపోతుంది. ఆ మట్టిలో కలిసిపోయినప్పుడు మళ్ళా ఆ మట్టి ద్వారా ఇప్పుడు ఆ ఆ మట్టి ఒక చోట ఉండొచ్చు, ఇంకో చోట అది దాని గమ్యస్థానం ఏంది? అది మట్టిలో కలిసిపోవడం. ఆ మట్టిలో కలిసిపోయిన తర్వాత మరలా ఆ మట్టిలోంచి ఈ కుమ్మరి వేరే వేరే ఆకారాలతో చేస్తాడు. ఈసారి ఘటం అంటాడు, ఈసారి ఇంకోసారి బాణ అంటాడు, లేకపోతే దుత్త అంటాడు, మూకుడు, రకరకాల వస్తువులు మనము చూస్తుంటాం. దీపాలు వెలిగించుకునేదానికి ప్రమిదలని రకరకాలు. ఇప్పుడైతే ఈ ప్రమిదలు ఇవన్నీ కూడా దీపావళి సీజన్లో, దీపావళి పండుగ అటువంటి పర్వదినాలలో మనం ఎక్కువగా కొంతమంది ఇప్పటికి కూడా వాడుతున్నారు. అప్పుడు పగిలిపోయినటువంటి ఆ ఘటము అది మట్టితో తయారు చేస్తున్నది కాబట్టి మట్టిలో పోయింది. తరువాత ఇంకొకసారి తయారు చేసినప్పుడు ఆ మట్టిలో అంతా ఈ కుమ్మరి దాన్ని బాగా పిసికి చేసి ఏం చేస్తారు? అప్పుడు ఇంకొక రకమైనటువంటి వస్తువు, ఇంకొక రకం కొండే ఇంకొక ఘటమే చేయొచ్చు, లేదా ఇంకొక రకమైనటువంటి వివిధ రకాలైనటువంటి పాత్రలు చేస్తాడు మట్టితో. అప్పుడు ఈ కుండ ఈ కుండకు తెలుసా? ఈ కుండకు తన రూపమేమని తెలుసా? లేదా ఇదివరకు ఇంతకుముందు నేను ఏ విధంగా ఉన్నానని తెలుసుకుంటుందా? తెలియదు. ఎందువల్ల? అది జడ పదార్థం. ఎప్పుడైతే జడ పదార్థమైందో దానికి కదలిక లేదు, ఆ విజ్ఞానము లేదు. మనకైతే ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియ అట్లా ఇంద్రియాన్ని ఇంద్రియ జ్ఞానాన్ని గ్రహించే శక్తి లేదు. అది జడ పదార్థం కాబట్టి దానికి తెలియలేదు, తన్ను తెలుసుకోలేదు. ఆ జడ పదార్థము ఇతరులను కూడా తెలుసుకోలేదు, ఇతర వస్తువులను కూడా తెలుసుకోలేదు. అవును కదా? కాబట్టి అది అది నశించినప్పుడు, ఆ భేదమైనప్పుడు ఆ వివిధాకారాలను అవి అది పొందినప్పటికీ అది తెలుసుకోవడం లేదు. ఏది? ఘటం. ఈ కుండ నేను ఈ సంవత్సరంలో ఇన్నిసార్లు పగిలిపోయినాను, తరువాత ఆ బాణనయ్యాను, లేకపోతే ఇంకోటి అయినాను, మళ్ళా కుండగానే అయినాను, అప్పుడు ఎర్రగా ఎక్కువగా కాలింది, ఇప్పుడు కాలలేదు, ఇప్పుడు నల్లగా ఉన్నది, ఇట్లా దాని ఆకారం కానీ దాని రంగును కానీ దాని పరిమాణం కానీ ఏమీ దానికి తెలియదు. ఎందుకంటే అది జడ పదార్థము కాబట్టి. ఈ జడ పదార్థం ఎప్పుడైతే అయిందో అది దానికి దాని యొక్క ఉనికే తెలియదు. ఎందుకు? జీవం లేదు, దానికి పరిజ్ఞానం లేదు, అది జడం కాబట్టి అది మట్టిలో కలిసిపోయింది. కుమ్మరివాడు మరలా మరలా చేసేటప్పుడు రకరకాలుగా చేస్తున్నారు. నేను ఇన్ని రకాలుగా తయారైన అదే మట్టి, ఆ కుండ పగిలిపోయిన మట్టి తీసుకు మట్టిలో కలిసిపోయినప్పుడు తర్వాత చేసినా అది కనుగొన జాలదు. ఎందుకంటే అది అచేతనమైంది, దానికి చేతనత్వం లేదు, కదలిక లేదు, చైతన్యం అనేది లేదు కాబట్టి, మోషన్ ఒక కదలిక అనేది లేదు కాబట్టి అది తెలుసుకోవడం లేదు. ఇప్పుడు ఈ ఘటవత్ అన్నాడు కదా, ఘటవత్ అంటే ఈ శరీరము, మన మనము ధరించినటువంటి శరీరము ఘటవత్, ఘటం మాదిరే ఎప్పుడైతే అది నాశనమైందో, ఎప్పుడైతే అది పుట్టుచూ గిట్టుచూ ఉన్న ఘటము తాను తెలుసుకొన జాలదో, ఒక్కొక్క ఆకారములో చొప్పునది నానా ఆకారాలను పొందినా కూడా దా అది పొందినటువంటి తాను పొందినటువంటి ఆకారాలను ఏ విధంగా తెలుసుకోనజాలదో అదే విధంగా ఈ శరీరం కూడా ఇంతకు ముందు పుట్టినటువంటి జన్మల్లో కానీ ఇదివరకు ఏ శరీరంలో ఉన్నాను, అప్పుడు తెల్లగా ఉన్నానా, నల్లగా ఉన్నానా, పొట్టిగా ఉన్నానా, పొడుగ్గా ఉన్నానా, ఏ ఊర్లో పుట్టాను అని తెలుసుకోలేదు అని ఉపనిషత్తు చెప్తుంది. కానీ స జానాతి, అతడు ఎవరు? ఆ ఆత్మ ఇవన్నీ ఎరుగుతూ ఉంటుంది, ఇవన్నీ తెలుసుకుంటుంది. అంటే ఏమిటి? ఈ శరీరము ముందు జన్మలో ఎక్కడ పుట్టినది, తరువాత జన్మలో ఎక్కడ జన్మించినది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అని ఆత్మ అయితే తెలుసుకుంటుంది. ఈ శరీరం కూడా తెలుసుకొన జాలదు. అదేమిటండి? ఘటమంటే దానికి ఇంద్రియాలు లేవు, ఇంద్రియ జ్ఞానం లేదు, దాన్ని ఎవరో ఒకరు ఎత్తుకొని పోవాలి, అది అది పోతూ ఉంటే ఎవరన్నా ఒకరు తీసుకోకపోతే అది కదులు. కానీ ఈ శరీరం దీనికై ఇదే కదులుతుంది కదా, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, మనం చూస్తున్నాం కదా, ఇది ఎట్లా జడమైంది అనే ఒక సందేహము కలగొచ్చు. దాని గురించి ఏమి అది తప్పు కాదు. అయితే ఈ శరీరం కూడా ఆ ఘటం మాదిరే జడమైనది. అది ఎట్లా అంటే ఈ శరీరం కూడా జడ పదార్థమేనాయన. ఎప్పుడైతే దీనిలో ప్రాణం పోయిందో ఇది కదులుతుందా? చూడండి, బాగా ఆలోచించేయండి. దీనిలో ఎంతవరకు ప్రాణము ఉన్నదో, ఎంతవరకు ఈ ఆత్మ చైతన్యము చేతనే ఇది కదులుతున్నది కానీ స్వతహా దానికై అదే కదలడం కానీ, ఆలోచించడం కానీ, ఇంకొక చోటికి పోవడం కానీ ఇది లేదు అని మాత మనకు బోధ చేస్తున్నది. విచారణ చేస్తే అప్పుడు తెలు తెలుస్తుంది. ఇప్పుడు మనిషి యొక్క శరీరం శీరితే శరీరం, దహ్యతే శరీరం, ఇట్లా శిథిలమైపోతుంది, లేకపోతే దహించబడుతుంది. కాబట్టి ఈ దేహము తనను గురించి తాను తెలుసుకోలేదు. ఎందువల్ల అంటే ఈ చైతన్య స్వరూపుడైన అంతఃకరణంలో ఉన్నటువంటి ఈ సాక్షిభూతమైనటువంటి సర్వభూతములో ఉన్నటువంటి ఈ సాక్షి, మనం చెప్పుకున్నామే, సాక్షి మాదిరి ఉంటాడు. అవ్యయ పురుష సాక్షి సర్వక్షేత్రేషు, ప్రతి క్షేత్రములోను అంటే శరీరములోను నేను సాక్షి మాత్రుడుగా ఉన్నాను అని భగవంతుడు మనకు చెప్పినాడు. అందువల్ల ఇది ఈ శరీరం కూడా ఏ ఊర్లో, తర్వాత ఏ ఊర్లో పెరిగినాను, తన తల్లిదండ్రులు ఎవరు, ఏ భాషలో మాట్లాడుతూ ఉంటేని, ఏమేమి చేస్తున్నానని మనం తెలుసుకుంటామా? ఇప్పుడు మనం చెప్పగలుగుతున్నామా? చెప్పలేం. మనం కూడా పూర్వ జన్మలో ఎవరు నీ తల్లిదండ్రులు అంటే మనం చెప్పలేం. మరి మీ అక్క చెల్లెళ్ళు ఎవరు, మీ మీ బంధుత్వం ఎవరంటే మనం చెప్పలేము. ఎందువల్లంటే శరీరానికి అది తెలియదు కాబట్టి. అందువల్ల ఈ శరీరానికి ఇది కూడా జడ పదార్థమే, ఇది కూడా జడమే. మరి ఈ కదలికలు ఎన్ని ఎట్లా జరుగుతున్నాయండి జడమంటే? అంటే చెప్తున్నారు, ఈ సాక్షిభూతమైనటువంటి కూటస్థుడు ఆ చైతన్యం యొక్క ప్రభావం చేత వీటి పనులు ఇవి చేస్తున్నాయి తప్ప స్వతసిద్ధంగా ఈ శరీరానికి ఇటు ఈ శరీరానికి చైతన్యం లేదు.
మరి అన్నీ మేము అక్కడక్కడ వింటున్నాము, కొంతమంది వాళ్ళు శరీరధారులయ్యి ఇదో నేను ఫలానా ఊర్లో పుట్టాను, నా తల్లిదండ్రుల వాళ్ళు, నేను ఇక్కడున్నాను, మా చిన్నాయన వాళ్ళు అని చూపించినటువంటి ఉదంతాలను మేము చూసామే అని అనవచ్చు. అటువంటి జరిగినాయి, కాదనడం లేదు. అటువంటి ఏదో పుణ్య విశేషం చేతనో లేదా సాక్షి భూతుడైనటువంటి ఆ ఆ కూటస్థుని యొక్క పరిజ్ఞానం వలన ఇతను చెప్పగలుగుతున్నాడు. చూస్తారా, మనకు భగవద్గీతలో కూడా చెప్పబడింది. ఈయన రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాదయ రుణక్షయే క్షయం యాంతి కాతత్ర పరిదేవన. ఈ రుణానుబంధంలో ఒక్కోసారి ఒక్కొక్క తల్లిదండ్రులు, నేను అందుకనే ఒక ఒక వ్యక్తి అంటారు, ఒకరు అంటారు మహానుభావుడు, ఆ నీ తల్లిదండ్రులు అంటే ఏ తల్లి ఎవరు అంటే ఈ జన్మలో ఉన్న తల్లి ఇంకొక జన్మలో ఉన్న తల్లి అని ప్రశ్నిస్తాడు. ఇట్లా రుణానుబంధం చేత రకరకాల జన్మలు ఎత్తినప్పుడు ఆ పరిజ్ఞానం చేత ఇది జడమైందని తెలుసుకోలేకపోతున్నాడు. అందుకనే భగవద్గీతలో కూడా అర్జునుడికి చెప్తాడు భగవంతుడు చతుర్దశాధ్యాయంలో బోధ చేసినప్పుడు, అయినా ఈ భగవద్గీత, ఈ సనాతన ధర్మము, ఈ విషయాలంతా నేను ముందు సూర్యునికి చెప్పాను, మళ్ళా వాళ్ళ నుంచి మునులకు ఇట్లంతా చెప్పబడింది. కానీ ఇది కాలానుగా అది మరుగున పడి పోయినది, అందువల్ల నేను ఇప్పుడు మళ్ళా నీకు చెప్తానంటే అప్పుడు అదేమిటి అని అడిగినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్ బహూని మే వ్యతీతాని జన్మ వివస్వతః తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. ఓ పరంతప, తాని ఆ ఆ విషయాలంతా తాని అహం నేను వేద తెలుసుకుంటాను, సర్వాన్ని అన్ని విషయాలు, ఈ జీవుడు ఎట్లా పుట్టాడు, ఎక్కడ ఉన్నాడు, ఏ ఏ రూపాలు ఎత్తినాడో అన్నీ తెలుసుకుంటాను. కానీ నా త్వం వేద నీవు తెలుసుకోనదేవు, నా త్వం వేత్త, నువ్వు నీకు ఈ విషయాలన్నీ తెలియవు పరంతప. ఎందువల్లంటే భగవత్ స్వరూపమైనటువంటి నేను నేను చెప్పినటువంటి విషయాలు ఆ జన్మలోటి కూడా నేను అన్ని జన్మల్లో విషయాలు నాకు తెలుసు కానీ నీకు తెలియదు అని భగవంతుడు అక్కడ సెలవిస్తాడు. ఆ విధానములో ఈ శరీరము వేరే వేరే జన్మల్లో పునరపి జననం పునరపి శయనం అని చెప్పారు కదా, అది అట్లే ఈ శరీరం కూడా మరలా మరలా జనిస్తూ మరణిస్తూ జనిస్తూ మరణిస్తూ ఉంటుంది. ప్రతి ప్రతి పర్యాయము ఒక్కొక్క రూపం చొప్పున నానా విధములైన రూపములను ధరిస్తూ ఉంటుంది. చూస్తారా? అప్పుడు అట్లా ధరించినటువంటి ఆ ధరించిన రూపాలను ఆ శరీరము ఎరుగజాలదు. మరి ఆత్మయో చైతన్య రూపుడు కనుక ఆ ఆత్మ సాక్షిభూతుడై ఉన్నాడు కాబట్టి శరీరం యొక్క రూపమును అన్నింటినీ ఎప్పటికప్పుడు తెలుసుకుంటా ఉంటాడు అని తాత్పర్యం. దీనికి మనం విశేషంగా తెలుసుకోవాల్సినటువంటి ఏమిటంటే, ఘటార్థ ప్రపంచమంతయు ప్రకృతి పరిణామమైనది. ప్రకృతి పరిణామ రూపం అంటే ఈ ప్రపంచమంతయు జన్మాది భావము అంటే వికారం అంటే పుట్టుట, పెరుగుట, క్షీణించుట, వృద్ధి అవుట, ఇవన్నీ వికారాలు. ఒక మనిషి చిన్న పిల్లవాడు పెద్దవాడవుతాడు, బాలుడు యవ్వనుడవుతాడు, ఇంకా యుక్త వయసు వస్తుంది, ఆ తర్వాత ఆ గృహస్థుడవుతాడు, తర్వాత వృద్ధుడవుతాడు, మరలా క్షీణిస్తూ ఉంటుంది, శరీరంలో మార్పులు వస్తూ ఉంటాయి, వెంట్రుకలు తెల్లబడచ్చు, ఇట్లా రకరకాలైనటువంటి మారుతూనే ఉన్నా ఈ యొక్క స్వీయ ఆకారములను ఆ ఘటం ఎట్లో తెలుసుకోలేదో ఇది కూడా తెలుసుకోలేదు. ఈ ఘటాది ప్రపంచమంతయు జడమని మనం తెలుసుకున్నాం కదా, చెప్పబడి మనం చెప్పుకున్నాం కదా. ఆ విధంగా ఇది జడము. ఈ జడమనే వస్తువు ఏ ఈ శరీరం కానీ ఈ కుండ ఘటం కానీ ఇది తనను తెలుసుకోలేదు, తనకంటే వేరుగా ఉన్నటువంటి ప్రపంచాన్ని ఇతర వాటిని కూడా తెలుసుకొన జాలదు. కావుననే ఈ శరీరము తన యొక్క ఆకారాలను కూడా అది తెలుసుకోలేక, కానీ ఆత్మ చైతన్య రూపం కాబట్టి ఈ శరీర వికారాదులను అది సాక్షిగా ఉండి ఏం జరుగుతుంది ఏమనేది అన్నీ గమనిస్తానే ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ ఏం తెలిసి మనం తెలుసుకున్నామంటే, ప్రత్యేగాత్మయుగు నా సాక్షి చైతన్యము వానిని అన్నింటినీ తెలుసుకుంటా ఉంటుంది. కాబట్టి మన ఇంద్రియాది సమస్త ప్రపంచమును ఎరుగుతుండును. దేనిని మన ఇంద్రియానీకము ఎరుగుజాలదో, ఏ సాక్షినైతే మన ఇంద్రియానీకము జ్ఞానేంద్రియాలు కానీ కర్మేంద్రియాలు కానీ ఎరుగుజాలదో అదే చైతన్యం, దానినే సాక్షి, ఆ చైతన్య స్వరూపము దాన్నే సాక్షి, దానినే ప్రత్యేగాత్మ, దానినే కూటస్థుడు అంటారని మనం గ్రహించాలి. అంటే ఈ కూటస్థుడు ఈ మన హృదయములో ఉన్నటువంటి సాక్షిభూతమైనటువంటి కూటస్థుడు ఎరుగుతాడు. కానీ ఎన్ని జన్మలెత్తినాదో ఏమో అనేది ఇతనికి, ఈ కూటస్థునికి తెలుసు. కానీ ఈ శరీ జడమైనటువంటి శరీరమునకు నేను ఎన్ని యోనులందు ఏం పుట్టాననేది తెలీదు. ఒక మహాత్ముడండి తమిళనాడులో, ఆయన ఆ కిటికీ దగ్గర కూర్చొని అందరు దా ఆ వీధిలో వచ్చే వాళ్ళంతా ఏదో ఈయన గాడిద వస్తున్నది, ఏదో నక్క వస్తున్నది, నక్కబోతున్నది, ఏదో పిల్లి వస్తున్నది ఇట్లా అంటా ఉంటే ఆ పక్కన ఉండే వాళ్ళు ఆ శిష్యులు వాళ్ళు అంటే, ఏంది స్వామి మీకు పిచ్చా ఏంటి, ఏదో వాళ్ళు కదా పోయేది పలానా ఎల్లయ్య సుబ్బయ్య అని అంటే, అరే నాయనా వాళ్ళ యొక్క అంతకు ముందులో ఉన్న ముందు వాళ్ళ స్వభావం అది, ముందు జన్మలో ఆ విధంగా ఉన్నారు అంటే మీరు చెప్తే మేము నమ్మేది ఎప్పుడు, ఆ విధంగా అయితే మీరు మీ బట్టలన్నీ ఇప్పదీసి నగ్నంగా నా శరీరాన్ని పట్టుకొని చూడండి. ఆ విధంగా చేసినప్పుడు వాళ్ళకు ఆ ఆకారాలు కనిపించినాయంట. అంటే పూర్వజన్మలో ఉన్నటువంటి శరీరం కూడా తెలిసింది. అంటే అటువంటి మహాయోగ యోగులకు, తర్వాత తత్వజ్ఞానులకు, యోగ సిద్ధిని పొందిన వారికి కొంతమందికి తెలియవచ్చునేమో కానీ అది సామాన్య మానవులకంతా ఈ శరీర ఆకృతులు ముందు జన్మలో ఉన్నటువంటి విషయాలు తెలియవు. కానీ ఆత్మ అనేది ఆ కూటస్థుడు, ఆ చైతన్య స్వరూపుడు అనేది, ఆ చైత ప్రత్యేగాత్మ అనేది సాక్షి రూపంలో ఉండి అన్ని విషయాలు గమనించుకుంటుంది నాయన. కాబట్టి మీరు చేసే పనులతో సహా అన్ని గమనించుకుంటున్నది. కాబట్టి ఒకరు చూస్తా ఉన్నారని మీరు గమనించుకోండి. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాని వలనే మనుజుండు.
ఇతరులెరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి ఈ విషయాలంతా కూడా ఈశ్వర స్వరూపమైనటువంటి ఆ ప్రత్యేగాత్మకు మన ఆ హృదయంలో ఉన్నటువంటి హృదయ హృదయేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని ఏ యంత్రారూఢాని మాయ, ఈ మాయా ప్రపంచంలో మాయా జీవులంతా కూడా నేను మీ హృదయంలో తిష్ట వేసుకొని ఉన్నాను. ఈ యంత్రం మాదిరి ఈ జీవుణ్ణి నేనే తిప్పుతున్నానని భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించినటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. ఎందుకని మనం చెప్తున్నామంటే ఈ జడమైన ఈ శరీరము ఈ జీవత్వంలో ఉన్నటువంటి ఆ తెలిసి తెలియక రకరకాలైనటువంటి పనులు చేస్తుంటే విజ్ఞానమును సంపాదించుకొని తదుపరి నువ్వు నిషిద్ధమైనటువంటి కర్మలు చేయకూడదు. ఈ నిషిద్ధ కర్మములు చేసిన దానివల్ల మనిషి పతితుడవుతాడు, పాపం వస్తుంది, తద్వారా అశుద్ధమవుతుంది. అశుద్ధమైనటువంటి మనసుతో నువ్వు ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందలేవు గనక నువ్వు చక్కగా శాస్త్రం చెప్పినట్లు విను. భగవంతుడు అందుకనే భగవద్గీతలో కూడా బోధిస్తాడు, నన్ను నమ్మండి, నా మాట నమ్మండి, నువ్వు నీ యోగక్షేమం వహామ్యం, నన్నే చింతిస్తూ ఉంటే. అందువల్ల ఈ శరీరము అంతమయ్యేటప్పుడు లేదా మరణము సంభవించేటప్పుడు కూడా నన్నే స్మరించండి. ఏది స్మరిస్తే వాళ్ళు ఆ విధంగా నన్ను చేరుకుంటారు. భగవంతుని స్మ స్మరిస్తే భగవత్ స్వరూపం అవుతారని చెప్ చెప్పబడింది. కానీ ఈ జీవుడు అజ్ఞానం వల్ల వా బంధువులంతా చేరి ఈయన ఈయన ఆసన్నమైంది మరణము, నారాయణ నారాయణ అని నాలుగు సార్లు అంటాడేమో అని చెప్పి ఇది వరకు అనలేదు, కనీసం ఇప్పుడైనా సగమైనా మాట్లాడండి అనని అని చెప్పి వాళ్ళు ఒక ఆ టెంకాయ తీసుకున్న తీసినటువంటి నార తీసుకొచ్చి ఇదేంది అని అడిగితే అతను పీచు అన్నాడు. ఎందుకు అన్నాడు? వాళ్ళు ఏమనుకున్నారు, నారా అని నారాయణలో నార సగం రెండు మాటలన్నా చాలు, అంతో ఇంతో పుణ్యం వస్తాడు, సద్గతులు కలుగుతాయంటే ఈయన పీచు అన్నాడు. అంటే ఎందువల్లంటే అతనికి ఆ సంస్కారం లేదు. కాబట్టి ఈ సంస్కారాన్ని ఈ శరీరం ఉన్నప్పుడు ఆ భగవన్నామ ఉపాసన సంస్కారాన్ని, నామ జపము, తర్వాత భగవద ఆ పారాయణము, సద్గ్రంథ పఠనము, ఉపనిషత్తులను ఇవన్నీ తెలుసుకొని ఎప్పుడైతే పరిజ్ఞానం సంపాదిస్తావో, మాటి మాటికి తలుచుకుంటావో అప్పుడు ఆ కూడా ఆ స్మరణ చేయగలుగుతాడు. ఏ విధంగా సంస్కారం లేనటువంటి వాడు ఆ స్మరణకు రాదో, అటువంటి స్మరణ రావాలంటే మనము తచ్చగా భగవత్ యొక్క స్మరణము చెయ్యాలని మరి ఈ సాక్షిభూతుడైనటువంటి ఆత్మ అన్ని విషయాలను గమనిస్తున్నదని మనకు అమృత బిందుపనిషత్తులోని ఈ మంత్రము బోధించుతున్నది. ఓం తత్సత్.
ఉపనిషత్ విజ్ఞానం అనే శీర్షికతో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ లోకనాథం గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.